తింటాండారి కరువు పని.
హాయ్ అండి.
హాయ్ అండి.
హాయ్ చెప్పేద్దామా.
హాయ్ పెంచు, బాగున్నారా మీరందరూ?
బాగుండారా అను.
మేము బాగానే ఉన్నాము. మేము ఇటు పనికి వచ్చినాము.
ఏ పనికి వచ్చిన
అందరూ అన్నారు అంత
చెప్పు.
మేము కరువు పనికి వచ్చి సొరిత్తనాలు తింటున్నాము. మీరు హాయ్.
మీరు హాయి.
మీరు కరువు పనికి పోయి ఇట్టే సొరిత్తనాలు తినండి.
ఏదైనా జోక్ చెప్పేద్దామా.
కాదు, పీలేసినట్టు వచ్చి మాకు ఆసరా.
చెప్పు చెప్పు.
ఏం చెప్పాలా?
ఎవరు చేస్తారా హాజరు?
మేము కరువు పని చేసుకున్నాము.
ఎవరు వచ్చి చేస్తారు? ఆఫీస్ వస్తాడు. ఆఫీస్ వచ్చి మాకు ఆతరెత్తాడు.
మేము ఇంటికి పోతాము.
ఆదరేసి నమ్మలు రాస్తాడు. నమ్మలు రాసి మమ్మల్ని ఇంటికి వెళ్ళి పోర్రు అంటాడు. ఇంటికి పోయిన తర్వాత ఇంత అన్నం భోంచేస్తాం. ఫ్యాన్ కింద హాయిగా నిద్రపోతాం.
నార్ల కలుపు ఇస్తాం.
అది చెప్పు, నార్ల కలుపు ఇచ్చామని.
ఆ ప్యాన్ కింద పడుకుంటామని కాదు.
నారులో కలుపు తెచ్చాం పెంచు, ఉల్లి నారులో.
ఏ ఊరళ్ళకు కొంచెం ఉన్నా ఉంటుందేమో ఫ్రెండ్స్, ఎండ ఎండాకాలం ఇంటి దగ్గర. పొన్నం పొలాలకు మాత్రం ఉండదండి.
మాకు పనులు కరువు పని ఉంది, కలుపులు ఉన్నాయి, పత్తిలో కలుపు ఉంది, నారులో కలుపు ఉంది. మళ్ళా కొద్ది రోజులుంటే మళ్ళా నాటు ఉల్లి నాటేస్తాం.
ఉల్లినాటు
ఉల్లి నాటు ఏపోతే మూడు వందల రూపాయలు మాకు చెందించుతారు.
మూడు వందలే
నోట్లో పెడుతుంది ఏంది కలమ్మ?
మూడు వందలే
లడ్డా ఏంది పతాపోది
ఇట్లా అనమాట. ఏ ఊర్లకైనా రెస్ట్ ఉంటుంది కానీ పొన్నం పొలాలకు మాత్రం ఉండదు ఫ్రెండ్స్. మా అత్త
దండగా గుప్పులు గీకు దాంతో చీర కొత్తదేనా?
గంగాదేవత మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అన్నమాట.
దాంతో పోయింటది ఆడ.
నేను వాళ్ళమ్మ పెండునే రా
ఫ్రెండ్స్
ఆ పెంచు, నేను వాళ్ళమ్మ కద్దే చూడాల.
ఎంకలమ్మ చూసినా నోట్లో మళ్ళీ అమ్మి పోయింటది అమ్మి మళ్ళీ
మా సామాను కూడా దొరకొచ్చాము ఫ్రెండ్స్ ఈరోజు, ఇంటి దగ్గర ఎవరు లేరని చెప్పి.
బంగారు ఆ కలర్ వచ్చింది.
మా అత్త మా మామ ఇద్దరు పెంచు ప్రేమించుకొని ఉండ్రులోని పెళ్లి చేసుకున్నారు. నాకు చెప్పు, నేను చెప్తా.
ఆ చెప్పు.
రవణయ్య, నాగమ్మ నాగమ్మ సొంత మేనమామ బిడ్డ, మేనత్త లమ్మ రమణయ్యకు రమణయ్య లమ్మ మేనత్త, నాగమ్మ అల్ల నాయన మేనమామ, రమణయ్యకు మేనమామ, నాగమ్మకు మేనత్త.
ఎవరికి? ఆ
వాళ్ళిద్దరూ సున్నం రాళ్ళ పోయి ప్రేమించుకున్నారు పెంచు, అది కరెక్టు.
ఆ
ఇద్దరు
ప్రేమించుకొని వాళ్ళిద్దరు లవ్ మ్యారేజ్ చేడి ఒక కొడుకు ఒక బిడ్డ, వాళ్ళ హాయిగా ఉండారు.
ఆ హాయిగా అన్నారా? అంతే అంటావు.
అది పెంచు.
చెప్పు.
హాయ్ పెంచు, మా ఆడపిల్ల అందాల యువరాణి, దస్తగిరమ్మ అంటారు కానీ మధ్యలో బోండ్ అంటారు.
ఏం పేరు మీ ఆడపిల్ల పేరు?
బొండ కాదు ఉల్లకేను.
బోండా అంటే రావనే ఫ్రెండ్స్.
ఎంకి పేడ తీసుకోరే, ఏంటి అంత కబుర్తారు నాకు?
బోండా కాదు, కొడతాది మనల్ని. దస్తగిరమ్మ కాదు.
దస్తగిరమ్మ మొదటి పేరు పెంచు, మళ్ళా పేరు బోండా. ఆమెను పొట్టిపాడికి
నువ్వు కరుపని మస్టర్లో సంతకం చేసావా?
బొట్టు ఏలు ముద్దరే.
ఏలు ముద్రనేనా? థమ్సప్ వేసి వచ్చినావు అయితే ఇప్పుడు ఇద్దో ఇంటికి కానొచ్చింది చూడండి ఫ్రెండ్స్.
ఏం చేసావు పెద్దమ్మ వంట?
రాయరా, లిస్ట్ వచ్చింది రా.
పప్పు రొట్టె
టైం పాస్ బాగుందా కరువు పని?
బాగుంది.
దోకి దోకి సచ్చనావా?
దోకి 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 సిరిచెమటలు పుట్టి కారినాయి చెమటలు, చేతులు బొబ్బలు పోయినాయి.
అమ్మా నిజంగానే కొండలు కొండలలో ఫ్రెండ్స్
కొండలు కలి చెట్లు భయంకరంగా ఉండాయి.
ఎలచి
భయంకరంగా.
కానీ ఆ కొండల్లో మేము అడవిలో చేస్తున్నాం పని.
ఉమ్.
ఇంకా మమ్మీ ఇంకా నన్ను ఎక్కి ఆకమేగా
ఓ ఓయమ్మ ఎవరు తినారది?
గుర్తు
ఈయన తెల్ల తిరిగిందిలే
ఇది ఫ్రెండ్స్ ఇవాళ మేము సొరిత్రాలు తింటున్నాం అన్నమాట. చూడండి
ఆయన అప్పుడు కట్టింటారు.
ఇవి టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయండి.
కదా కదా ఎకలమ్మ చూస్తాం నాలక్ష్మి.
ఫస్ట్ టైం నేనే తిని ఫస్ట్ టైం తిన్నింది ఈ రోజు అన్నమాట.
అది చెల్లు ఇటీరా ప్రతాపం
ఇది ఫ్రెండ్స్ ఇవాళ ముచ్చట్లు. బాయ్ బాయ్ అని పెద్దమ్మా.
కదారా మేము చూస్తాం
ఏం కాదులే, బాయ్ అని పెద్దమ్మా.
కదా.
బాయ్ అని అంటే బాయ్ చెప్పు శ్యామ్.
బాయ్
బాయ్.
బాయ్.
ఫ్లయింగ్ కిస్ నానా.
లైన్ కిస్తున్నానా
ఏం కాదులే అది, బాయ్ అను.
నెత్తి కనుకో, నెత్తి కనుకో.
ఇటీరా రే.